విక్రమ్ కొడుకు ధ్రువ్ తెలుగు డెబ్యూ బైసన్ ట్రైలర్ రిలీజ్ డేట్ ఫిక్స్. Chiyaan Vikram Telugu ప్రేక్షకులకు సైతం తెలుసు. ఆయన తనయుడు ధ్రువ్ విక్రమ్ తమిళ్ సినీ ఇండస్ట్రీకి బాగా తెలుసు. ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నారు. బైసన్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవుతున్నారు. ధ్రువ్ విక్రమ్ కథానాయకుడిగా నటించిన cinema Bison. Neelam studios, Applause entertainment సంస్థలపై ప్రముఖ దర్శకుడు ప. రంజిత్ సమర్పణలో రూపొందుతోంది. ధనుష్ కర్ణన్, ఫహద్ ఫాజిల్, వడివేలు నటించిన మామన్నన్ ఫేమ్ మారి సెల్వరాజ్ దర్శకత్వం వహించారు. అక్టోబర్ 24న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో జగదాంబే ఫిలిమ్స్ ప్రొడ్యూసర్ బాలాజీ బైసన్ చిత్రాన్ని గ్రాండ్ రిలీజ్ చేస్తున్నారు. అక్టోబర్ 13న అంటే వచ్చే సోమవారం ట్రైలర్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. జగదాంబే ఫిలిమ్స్ ప్రొడ్యూసర్ బాలాజీ మాట్లాడుతూ ధ్రువ్ విక్రమ్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన ఈ చిత్రాన్ని తెలుగులో విడుదల చేస్తుండటం చాలా సంతోషంగా ఉంది. ధ్రువ్ విక్రమ్ నటన తెలుగు ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకుంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ బేస్డ్ చిత్రమిది. నాకు తెలుగులో విడుదల చేసే అవకాశం ఇచ్చిన నీలం స్టూడియోస్, అప్లాజ్ ఎంటర్టైన్మెంట్ సంస్థకు thanks అని అన్నారు. ధ్రువ్ విక్రమ్, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన బైసన్ సినిమాలో పశుపతి, కలైయరసన్, రజిషా విజయన్, హరికృష్ణన్, అళగం పెరుమాళ్, అరువి మదన్ తదితరులు ప్రధాన తారాగణం. ఈ చిత్రానికి దర్శకత్వం మారి సెల్వరాజ్, నిర్మాత సమీర్ నాయర్, దీపక్ సెగల్, ప. రంజిత్, అదితి ఆనంద్. తెలుగు విడుదల జగదాంబే.